కన్నడ నటుడు akarsh byramudi జీ తెలుగులో ప్రసారమైన పున్నాగ సీరియల్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత అగ్ని పరీక్ష, అత్తారింట్లో అక్కా చెల్లెలు, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ అనే సీరియల్స్తో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. ప్రస్తుతం మామగారు సీరియల్లో గంగాధర్గా నటిస్తున్నారు. ఆకర్ష్ కొన్నేళ్లుగా ఐశ్వర్య అనే అమ్మాయితో లవ్లో ఉన్నారు. ఆకర్ష్ జీ తెలుగు ఛానల్ ద్వారా ఒక ఈవెంట్తో తన కాబోయే భార్యను పరిచయం చేశారు. ఐశ్వర్య కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు ఆకర్ష్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ బెంగళూరులో మొదలయ్యాయి. పెళ్లి కొడుకు హల్దీ ఈవెంట్తో పెళ్లి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఈ హల్దీ ఫంక్షన్కి బుల్లితెర నటులు నవ్యారావు, దేత్తడి హారిక, నిఖిల్, గోకుల్ మీనన్, దీప్తి మన్నే కూడా హాజరయ్యి ఎంతో సందడి చేశారు. బెంగళూరులోని ఒక ప్రైవేట్ రిసార్ట్లో వీరిద్దరు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తరువాత వీళ్ళు వెడ్డింగ్ రిసెప్షన్ని కూడా హోస్ట్ చేశారు. వీరి రిసెప్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళ అభిమానులు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ వాళ్ళ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.